Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. యాక్చువల్గా లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా మా డాడీ రిటైర్మెంట్ అరేంజ్మెంట్స్ అని. సో నెక్స్ట్ అనమాట ఇది. ఇంకా ఫ్లెక్సీల కోసం అని చెప్పేసి మేము ఇంకా కామారెడ్డిలో ప్ర ప్రవీణ్ ఫ్లెక్స్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళాము. యాక్చువల్గా సండే ఇద్దాం అనుకున్నాము, బట్ సండే ఇక్కడ షాప్స్ అనేవి క్లోజ్ ఉంటాయి కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ మండే ఇచ్చాము. యాక్చువల్గా నాకు ఆ రోజు డాక్టర్ అపాయింట్మెంట్ ఉండింది. అంటే ఏమంటారు, అదే సిమెంట్ పట్టి వేశారు కదా, తీసే తీసేయించుకుంటా అని చెప్పేసి అనుకున్నాను. బట్ డాక్టర్ గారు వచ్చేసి ట్వెల్వ్కి అలా వస్తారు కదా, అప్పటి వరకు టైం వేస్ట్ ఎందుకని ఇంకా టెన్ థర్టీకి అట్లా వచ్చేసామన్నమాట ఇక్కడికి. సో ప్రతిదీ అక్కడ line to line sentence formation అదంతా చేయించి ఇంకా ఇలా ఎడిట్ చేయించామన్నమాట, బ్యాక్గ్రౌండ్ కానీ అంతా అది. సో అది అక్కడ చేయించాం. నెక్స్ట్ ఇది ఎంట్రన్స్ దగ్గర పెట్టనీకి అని చెప్పేసి ఇట్లాంటివి టూ చేయించామన్నమాట. సో మొత్తం త్రీ చేయించాం ఇక్కడ. ఎందుకంటే ఒకటి ఫ్యామిలీ పిక్ పెడదామని. ఎందుకు అంటే ఫ్యామిలీ పిక్ ఏంటంటే ఇప్పుడు మేము ముగ్గురం అమ్మాయిలం మేము మా డాడీకి. సో మేము ముగ్గురము, మా బావ అలాగే మా హస్బెండ్, మేము ఫైవ్ మెంబర్స్ మీ కలిసి చేస్తున్నాం అనమాట. అంటే ఇంకా మా చెల్లెలకి పెళ్ళి అవ్వలేదు కదా, సో అందుకే ఫైవ్ మెంబర్స్ అంటున్నాను. సో మా చెల్లెలు కూడా ఈక్వల్గా మాతో పాటే షేర్ చేసుకుంది అనమాట అమౌంట్. అందరం కలిసి సెలబ్రేట్ చేసామన్నమాట. సో ఎవ్రీది ఏ ఏది కూడా వాళ్ళకి తెలియదు అనమాట. మా ఇంట్లో ఏం చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం, అసలు ఏం వంటలు మాట్లాడడం, ఏది మా డాడీకి కానీ మా మమ్మీకి కానీ చెప్పలేదండి. సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి ఇంకా ఏం చెప్పలేదు. జస్ట్ ఎవరిని మాట్లాడాలి సజెషన్స్ తీసుకున్నాం అనమాట. ఎంతమంది అవుతారు, ఎంత మాట్లాడాలి అని చెప్పి కొన్ని సజెషన్స్ మాత్రం తీసుకున్నాం తప్ప ఏం కర్రీస్ చెప్పిస్తున్నాం అవన్నీ ఏం చెప్పలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఫ్లెక్సీలు అయిపోయాయి కదా ఆ రోజు. ఇంకా నేను హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాను. వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి తినేసి ఇంకా బావకి ఆ రోజు మండే డ్యూటీ ఉంది, సో డ్యూటీ చేసుకున్నారు ఆ రోజు. మాకు కూడా హాస్పిటల్ వర్క్ ఉండే కాబట్టి ఇంకా వర్క్ అంతా అయిపోయిన తర్వాత కిరాణం కోసం అని కామాక్షి సూపర్ స్టోర్కి వచ్చామన్నమాట, సూపర్ మార్కెట్కి. సో ఇక్కడ సామాన్ అంతా తీసుకున్నాం. అంటే మాకు వంటల వంటలు అతను రాసి రాసి ఇస్తాడు కదా మనకు, ఏమేమి ఐటమ్స్ పడతాయి, ఎంత పడతాయి అని చెప్పేసి అవన్నీ తీసుకున్నాం అనమాట. సో ఇక్కడ మాకు వన్ అవర్లో అయిపోయిందండి కిరాణం, ఎందుకంటే ఆల్రెడీ అన్నీ అక్కడ అరేంజ్ చేసి ఉంటాయి కదా, అయిపోయాయి అనమాట. ఇంక ఇది నెక్స్ట్ ట్యూస్డే మార్నింగ్ అనమాట, అంటే జూలై సెకండ్ రోజు. ఇది థర్డ్ రోజు ఫంక్షన్ కదా, సెకండ్ రోజు మార్నింగ్ ఇంకా కూరగాయల కోసం వచ్చాము. ఎందుకంటే మేము బిక్నూర్కి వెళ్ళాలి కదా, అక్కడ అంత ఫ్రెష్గా ఉండవు కదా, అక్కడ ఓన్లీ సండేనే మార్కెట్ అవుతుంది. మామూలుగా డైలీ వేరే మార్కెట్ ఉంటుంది కదా, అన్నీ అవైలబుల్లో ఉండవు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ నుండే తీసుకెళ్దాం, ఫ్రెష్గా ఉంటాయి కదా అని చెప్పేసి స్టార్ట్ చేసామన్నమాట మండే రోజు, సారీ ట్యూస్డే రోజు. ఇంకా ఫ్లెక్సీలు అవన్నీ అయిపోయినాయి, కిరాణం కూడా మండే రోజు మొత్తం అయిపోయింది. ఓన్లీ ఈ కూరగాయలు ఒకటి మిగిలి ఉన్నాయన్నమాట. సో ఈ కూరగాయలు కూడా తీసుకొని ఒక స్లిప్ మెయింటైన్ చేస్తామన్నమాట. అంటే ఏవి తీసుకుని రమ్మన్నారు, మనం ఏవి తీసుకున్నాం, మళ్ళీ మర్చిపోతాం కదండి, ఎన్ని తీసుకున్నా ఒకటి మర్చిపోతాం కాబట్టి అందుకోసం అని చెప్పేసి ఇంకా ఆ స్లిప్ మెయింటైన్ చేస్తూ పెన్ తీసుకొని అన్నీ రాసి పెట్టుకున్నాం అనమాట. ఇది ఇది తీసుకున్నాం, ఇది తీసుకోలేదు, ఇంక ఇవి తీసుకోవాలి అని చెప్పేసి అక్కడ మా హస్బెండ్ మా బావ ఇద్దరు చూస్తున్నారనమాట. సో నేను వచ్చేసి నాకు యాక్చువల్గా పట్టి తీసేశారు, బట్ ఆ బ్యాగ్ ఎందుకు వేసుకున్నానంటే మార్కెట్లో ఎవరన్నా తోస్తూ ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు కదా, సడన్గా చైన్ నెట్టేస్తే మళ్ళీ ఇంకా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఆ బ్యాగ్ వేసుకున్నాను. సో మా వదిన కూడా వచ్చేసింది, ఇంకా మహేష్ కూడా బిక్నూరు నుండి వచ్చాడనమాట. మా బావ మహేష్ ఇద్దరు బిక్నూరు నుండి వచ్చారు. నేను ఇంకా కామారెడ్డిలోనే ఉన్నాను అనమాట, ఎందుకంటే నేను చెప్పాను కదా నాకు హాస్పిటల్ వర్క్ ఉందని. మండే రోజు నైట్ మా బావ వెళ్ళిపోయారు, ఇంకా ట్యూస్డే రోజు మార్నింగ్ మళ్ళీ వచ్చారు మహేష్ని తీసుకొని. సో ఇంకా అన్నీ ప్యాక్ చేసుకున్నామండి, చాలా వెజిటేబుల్స్ వెజిటేబుల్స్ అన్నీ తీసేసుకున్నాం అనమాట. వెజ్కి సంబంధించినవి, నాన్ వెజ్కి సంబంధించినవి అన్నీ తీసేసుకున్నాం. ఇంకా అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా తర్వాత స్టార్ట్ అయిపోయామన్నమాట. మళ్ళీ ఇది వచ్చేసి ఇంకా బిక్నూర్లో ఈ సెకండ్ రోజు ఆఫ్టర్నూన్ అనమాట. బిక్నూర్లో ఏంటంటే మా అక్క, యాక్చువల్గా మా అక్క చెప్పాను కదా స్కూల్లో జాయిన్ అయిందని చెప్పేసి, తనకి లీవ్ ఇవ్వరు అనమాట. జాయిన్ అయ్యి జస్ట్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది కదా, ఎవరు అంత తొందరగా లీవ్ ఇవ్వరు కదా, అందుకోసమే టూ డేస్ మాత్రమే లీవ్ తీసుకుంది. మండే రోజు నైట్ వచ్చిందనమాట. ఇంకా మాకు మండే రోజు ఫ్యామిలీ పిక్ దిగే ఛాన్స్ రాలేదు. దట్టు మాకు ట్యూస్డే కూడా కామారెడ్డిలో పని ఉంది కాబట్టి ఇంకా మళ్ళీ వచ్చేసి ట్యూస్డే రోజు ఆఫ్టర్నూన్ ఫ్యామిలీ పిక్ దిగి అది బిక్నూర్లో ఫ్లెక్సీ చేయించాం. మా పేరంత ఐడియా లేదు. సో అక్కడ చే ఎస్బీఐ బ్యాంక్ ఆపోజిట్లో ఉంటుందన్నమాట బిక్నూర్లో, అక్కడ ఫ్లెక్సీకి చేయించామన్నమాట మా ఫ్యామిలీది. నెక్స్ట్ ఇంకా నైట్ ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోయామన్నమాట. అక్కడ గులాబ్ జామ్ చేశారు స్టార్టింగ్, అంటే జస్ట్ ఇవి ఇలా బాల్స్ లాగా చేసుకొని నూనెలో ఫ్రై చేశారు అంతే. ఈ సిరప్ ఉంటుంది కదా, అది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ చేస్తామన్నారు. ఇక్కడ ఈమె కూర్చుంది కదా, తను ఏమంటారు ఎక్స్పర్ట్ అనమాట. సో అందుకోసమని తనని గులాబ్ జామ్ కోసం పిలిచారు. మిగిలిన వంటలు వచ్చేసి వేరే వాళ్ళు చేశారు. సో ఇది వీడియో చూసారు కదా, అందరం మేము గోరింటాకు పెట్టుకున్నామండి. ఇక్కడ చాలా చలిగా ఉందన్నమాట, వర్షం పడుతుంది అప్పుడు, చలిగా ఉందని చెప్పేసి స్వెటర్లు వేసుకుంటున్నాం అందరము. మా హస్బెండ్ అంటున్నారు వీళ్ళందరూ లాక్కున్నారు నాకు లేవు అని చెప్పేసి అంటున్నారు. సో ఇది మా అక్కడ చూసారా మా అల్లుళ్ళు ఇద్దరు మంచిగా కూర్చున్నారు మా అన్నయ్య మధ్యలో, అంటే చూస్తున్నారు, వాళ్ళకు కూడా కొత్త కదా ఇదంతా. మనం ఎవరి ఫంక్షన్స్కి టైంకి వెళ్తాం కానీ దగ్గరుండి ఇవన్నీ చూడలేం కదా. సో నాకు కూడా ఫుల్ ఎగ్జైటెడ్గా ఉండే ఆ రోజంతా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా డెకరేషన్ది కూడా నేను ట్వెల్వ్ థర్టీ వన్ వరకు ఉన్నామన్నమాట. అండ్ ఆ రోజు అందరం గోరింటాకు పెట్టుకున్నాము. సో ఇంకా ఇది నెక్స్ట్ ఆ రోజు ఇంకా నేను డెకరేషన్ ఎందుకు చూపించట్లేదు అంటే ఆ డెకరేషన్ది మొత్తం ఒక పార్ట్ తీసానండి, ఎందుకంటే చాలా టైం పట్టింది అది, ఒక్కొక్క క్లిప్ యాడ్ చేయాలంటే చాలా లెందీగా అయిపోతుంది. సో డెకరేషన్ది మొత్తం ఒకటి చేద్దామని చెప్పేసి ఇంకా సపరేట్గా తీద్దామని వ్లాగ్ ఎడిట్ చేసి పెట్టాను, జస్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వడమే మిగిలి ఉంది. సో ఇంక ఎర్లీ మార్నింగ్ నేను సిక్స్ థర్టీకి మళ్ళీ వచ్చేసాను అనమాట ఫంక్షన్ హాల్కి. అప్పటికి మటన్ ఇది చికెన్ అయిపోయింది, మటన్ కూడా అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకా వెజ్ కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి అనమాట. ఇంకా ఇంతే అండి ప్రజెంట్ అయితే ఈ వీడియో ఇవి మాత్రమే చూపించాను. ఇది వచ్చేసి చికెన్ కర్రీ, లగన్ చికెన్ అంటారు కదా అది. మటన్ అక్కడ ఉంది, ఆ బ ఆ పెద్ద బగోన్ ఉంది కదా అందులో ఉందన్నమాట. ఇక్కడ గులాబ్ జామ్ చూపిస్తున్నాడు మా బావ. సో ఆల్రెడీ మేము వేసేసాం వేడి వేడిగానే, బాగున్నాయి, టేస్ట్ చాలా బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా అక్కడ ఎగ్ కర్రీ ఎగ్ కర్రీ చేశారు. ఇంకా అక్కడ సైడ్ వచ్చేసి వెజ్ వాళ్ళు సపరేట్గా చేయించాము, ఎందుకంటే నాన్ వెజ్ ఉంటారు కదా అందుకోసమే వెజ్ సపరేట్గా చేయించామన్నమాట వేరే వాళ్ళతో. సో ఇది వచ్చేసి ఎగ్ కర్రీ అనమాట. సో ఫైనల్గా ఇది వంటలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.